వేల రూపాయలు ఇల్లు కిరాయి కట్టాలి షేరింగ్లో, అది కూడా బస్ కిరాయిలు పోతాయి. అంటే పెళ్లి చేసుకుంటే కుటుంబాన్ని కూడా పోషించేటువంటి పరిస్థితి లేదు వాళ్ళ యువతకి. ఇంకంత దుర్భరమైనటువంటి జీవితాలు ఇవాల్టి కూడా ప్రైవేట్ సెక్టార్లో ప్రైవేట్ సెక్టార్లో రండి గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ మూడు శాతం కూడా లేదు. ఈ ప్రైవేట్ సెక్టార్లో ఉంటుండే ఎంప్లాయ్మెంట్లో తొంభై ఏడు శాతం మందికి ఇవాళ ఎక్కువ సంఖ్యలో శ్రమ దోపిడీకి గురవుతున్నారు. కనీసం కుటుంబాన్ని పోషించుకునేటువంటి స్థాయి లేరు. కనిపించిన అమ్మా నాన్నకైనా వైద్యపరమైన సమస్య వస్తే నయం చేసుకునే పరిస్థితి లేదు. కుటుంబ సభ్యులకు కూడా ఏమైనా ఆరోగ్యపరమైన సమస్య వస్తే తేల్చుకునే పరిస్థితి లేదు. పుట్టిన పిల్లలకి మంచి చదువు చదివించేటువంటి వాతావరణం లేదు. నేను ఈ సందర్భంగా ఈ మేడే సందర్భంగా ఆనాడేమో కార్మిక వర్గం పేరిట నడిచింది. కార్మికులైనా వైట్ కాలర్ ప్రైవేట్ ఎంప్లాయీస్ అయినా కూడా శ్రమదోపిడికి గురవుతున్నటువంటి ఈ రోజులలో కనీసం మినిమం వేజెస్ యాక్ట్, ఇవాళ మనీ వాల్యూ డివాల్వ్ అయ్యి ఇవాళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరిగిన ఈ సందర్భంలో అస్తవ్యస్తమైన జీవితాలు గడుపుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా మినిమం వేజెస్ యాక్ట్ అమలు చేయాలని, కనీస వేతనం చెల్లించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. రెండవ సమస్య రైతుల సమస్య. నిన్న నిన్న కాక మొన్న ఈ దేశంలోనే ప్రాజెక్టులు కట్టబడి పంట పొలాలకు నీళ్ళు అందిస్తుందని చెప్పి అందరూ మాట్లాడుతున్నారు. దాశరథి గారు తన పద్యంలో రాసినట్టుగా కోటి ఎకరాల మాగానని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా చెప్పింది. లక్షల కోట్ల రూపాయల డబ్బు ఖర్చు పెట్టి అపర భగీరథునిలాగా తెలంగాణ ఎండిపోయిన పంట పొలాలకు నీళ్ళు అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి అని చెప్పుకున్న ఈ రాష్ట్రంలో కోటి ఎకరాల దేవుడెరువు, పాత ఆయకట్టు, ఇలా ఎస్ఆర్ఎస్పి కింద పాత ఆయకట్టు పద్నాలుగు లక్షల నలభై వేల ఎకరాలకు పూర్తి స్థాయిలో నీళ్ళు అందొచ్చు కాళేశ్వరం లింక్ అయిన తర్వాత. మహబూబ్నగర్లో ఆనాటి ప్రభుత్వాలు మొదలుపెట్టినటువంటి కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ లాంటి ప్రాజెక్టుల ద్వారా కాలువలు లేకపోయినప్పటికీ కూడా చెరువులు నింపుకుంటే బాయిలల్లా బోర్లల్లా కొంత నీళ్లు ఛార్జ్ అయితే వరుణుడు కరుణించి ప్రకృతి సహకరించి కొంత వర్షాలు పడి బోర్లల్లో బావులలో నీళ్లు ఛార్జ్ అయ్యి పంటలేసుకుందామని చెప్పి రైతులు ప్రయత్నం.